బాగా గుర్తుపెట్టుకోండి, అధికారం చేతిలో ఉంది కదా, డబ్బు చేతిలో ఉంది కదా, ఆరోగ్యం సహకరిస్తుంది కదా, మంది మార్బలం భజనలు చేస్తున్నారు కదా, అనేక చోట్ల కీర్తికి మీకు కూడా చుట్టూ ఢంకాలు బజాయించే వాళ్ళు ఉన్నారు కదా అని ఎవరిని బాధలు పెట్టే పని చేయొద్దు, ఎవరిని క్షోభ పెట్టద్దు, ఎవరిని మానసికంగా శారీరకంగా హింసించొద్దు. ఈవేళ నువ్వు ఒకవేళ తప్పు చేసి కూడా ఎదుటి వాళ్ళ మీద నిందలు మోపి నిన్ను నువ్వు సమర్థించుకునే ప్రయత్నం చేసుకోవడం తాత్కాలికం. కానీ కాలం నిజం యొక్క శక్తిని మహాశక్తితో ఆవిష్కరిస్తుంది. ఆ రోజు నీ ఒక్కడివే కాదు, నీ కుటుంబ వ్యవస్థలో మానసిక వ్యవస్థ మొత్తం బలహీనపడిపోయి నువ్వు పతనమైపోతావు. కాలాన్ని ఎప్పుడూ తక్కువ అంచనా వేయద్దు. కాలం నిరంతర గతిని తన చేతిలో పెట్టుకుని త్రిప్పే కాలజయుడే కృష్ణ పరమాత్మ. ఎవరిని బాధ పెట్టినా కాలం ఊరుకోదు. కాలం ప్రేమిస్తుంది, క్షమిస్తుంది, దానికి రెండూ తెలుసు. నువ్వు ఒకవేళ తెలివితేటలు కాకుండా అతి తెలివితేటలు ప్రయోగించి నువ్వు ఎవరినైనా హింసించినా ఇబ్బంది పెట్టినా గోడకి కొట్టినటువంటి బంతి ఎంత వేగంగా వెనక్కి వస్తుందో అంతే వేగంగా నువ్వు కర్మను అనుభవిస్తావు. అది నువ్వు నువ్వు అనుభవించకపోవచ్చు, నీ కుటుంబంలో ఎవరో ఒకరు అనుభవించేస్తారు నీ కళ్ళ ముందు. తర్వాత నువ్వు మానసిక స్థితి తట్టుకోలేవు, నీ మనస్సు తట్టుకునే స్థితి ఉండదు. అప్పుడు గుర్తొస్తాడు భగవంతుడు. అంతకు ముందే కనుక భగవంతుడు నీకు గుర్తొస్తే నువ్వు తప్పు చేయవు. ఒక వయసులో, తెలిసి తెలియని వయసులో అందరం తప్పులు చేస్తాం. కానీ ఈ దాహాలు, దేహాలు, మోహాలు, సమూహాలు, ఆర్థిక వ్యవస్థలు బలపడ్డాలు, ఇవన్నీ జరిగా కూడా తప్పులు చేస్తూ ఉంటే కాలం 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 అని మూడుసార్లు ఎందుకు చెప్తున్నానంటే, త్రికాలాలు ఒక్క చోట కూడా నిన్ను, మిమ్మల్ని, నన్ను, మమ్మల్ని అయినా సరే ఎవరినైనా క్షమించవు. ఇది వాస్తవం. మదం తలకెక్కి నువ్వేనా నేనైనా ఎవరినైనా హింసించామనుకుంటే అవతలి వాడు అశక్తుడై వాడు ఏం చేయలేకపోయినా కాలం బలమైన శక్తితో నిన్ను అణిచేస్తుంది, నన్నైనా సరే. కాలాన్ని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, తక్కువ అంచనా వేయద్దు. కాలం కలకాలం ఎల్లకాలం ఎవడికి బానిస కాదు. అది ఎవడికి గాలం వేస్తుందో, ఏ మాయాజాలం చేస్తుందో ఒక్క కాలానికే తెలుసు. బాగా గుర్తుపెట్టుకో, కాలానికి కర్మకు జ్ఞాపక శక్తి చాలా ఎక్కువ.
కాబట్టే ఎప్పుడు ఎక్కడ ఎవరితో ఎలా ఎంతవరకు కర్మఫలాన్ని అనుభవింపచేయాలో కాలం లెక్కలు వేసి మరీ is equal to పెట్టి మరీ ఇచ్చేస్తుంది. కాబట్టి కర్మలు చేసేటప్పుడు జాగ్రత్తగా చేయమంటుంది కాలం. అది నాల్కతో చేసిన, మనస్సుతో చేసిన, శరీరంతో చేసిన. నాల్కని బట్టి కూడా వచ్చే కర్మలు చాలా ఉంటాయి. ఎందుకంటే నేను నిలబెట్టినా పడగొట్టినా మాటే. అందువల్లే పెద్దవాళ్ళు చెప్తారు, ఆరడుగుల మనిషికి కూడా నాలుగు అంగుళాల నాలుక జాగ్రత్తగా ఉండాలని చెప్తారు. Bhagavadgitha పదే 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 హెచ్చరించేది అదే. Bhagavadgitha ను ఇంట్లో పెట్టుకోండి. ఒక్కసారి రెండు చేతులతో ప్రతిరోజు ప్రభాత వేళ మీరు స్నానం పూజ అయిన తర్వాత తెరచి ఒక్కసారి అది పట్టుకోండి. ఆ స్పర్శ మీ జీవన సౌందర్యాన్ని అద్భుతంగా మార్చేస్తుంది.